2, 4 మరియు 6 సెమిస్టర్ ఫలితాలలో గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల విద్యార్థుల ప్రతిభ. తేదీ జూలై 19, 2025 శుక్రవారం రోజున శాతవాహన యూనివర్సిటీ ప్రకటించిన 2, 4 మరియు 6 సెమిస్టర్ ఫలితాలలో బీకాం, బీఎస్సీ మరియు బీబీఏ విభాగం నుండి విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభను కనబరచడం జరిగింది. ఆకుల శ్రీలేఖ 9.28, వాసాల సింధుజ 9.18, భూతగడ్డ మహేశ్వరి 9.13, భీముని కీర్తన 9.2, బాతుల స్వప్న 9.1, గోనె మధుమిత 9, బొడ్డుపల్లి శాలిని 9, సాత్విక వేమూసాని 9, జమ్మికుంట సాయి మేఘన 9, కల్లేపల్లి అక్షిత 8.85, సనా 8.85, మెండే వందన 8.82 ఎస్జిపిఏ సాధించడం జరిగింది. .8 పైగా ఎస్జిపిఏ 86 మంది విద్యార్థులు సాధించడం జరిగింది. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను కళాశాల అధినేత అల్లంకి శ్రీనివాస్ గారు అభినందిస్తూ ప్రతి సెమిస్టర్ లాగానే ఈ సెమిస్టర్లో కూడా చక్కటి ఫలితాలు సాధించాలని కొనియాడారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని, ఉన్నతమైన స్థానంలో ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కళాశాల ప్రిన్సిపల్ జె రవీందర్ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు
My bachelor degree from Gayatri Degree and PG College. This is not only college, this is like a temple for me. The people who are working here, they are very honest and humble and down to earth people. I was very glad to be the part of Gayatri Degree and PG College. I got a good rank in MBA with the help of our teachers and sirs. Thanks for always encouraging me and motivated me. And the Gayatri Degree and PG College chairman sir is very kind person and down to earth person. He treat all the students like their children. And thanks for the opportunity.